అనంతపురం వీకే మెమరీ హాల్ నందు సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాముల ఆధ్వర్యంలో సిపిఐ నగర జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో వీకే మెమరీ హాల్ నందు సిపిఐ పార్టీ నగర సమితి జనరల్ బాడీ సమావేశాన్ని సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాముల అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జగదీష్, జిల్లా కార్యదర్శి నారాయణస్వామి తదితరులు హాజరు కావటం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జగదీష్, సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు, సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణస్వామి తదితరులు మాట్లాడుతూ సిపిఐ పార్టీ గెలుపు ఓటములకు సాధారణంగా తీసుకుని సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటామన్నారు. అదేవిధంగా సిపిఐ పార్టీ జనరల్ బాడీ సమావేశంలో సభ్యత్వం నమోదు, సిపిఐ పార్టీ శత జయంతి ఉత్సవాల గురించి చర్చించడం జరిగిందని, రానున్న రోజుల్లో ప్రజల సమస్యలపై మరింత పోరాటాలు చేసేందుకు సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు అంతా సిద్ధం కావాలని సిపిఐ పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిపిఐ నాయకులు అల్లిపీర, లింగమయ్య, రాజేష్, సంతోష్, ఉమామహేష్, రాజు, మున్నా, నారాయణస్వామి, ఇతర సిపిఐ పార్టీ నేతలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లెక్క పెట్టినట్టు వస్తున్నాయి. కాబట్టి ఆ విధమైనటువంటి ఓటు చోరీ మన బీహార్లో కానీ మహారాష్ట్రలో కానీ హర్యానా మన మైనార్టీలు వద్దంటారు, తర్వాత నక్సలైట్ వద్దంటారు, కమ్యూనిస్ట్ వద్దంటారు, బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఎవరైనా వద్దంటారు. దానికోసం ఈరోజు ఆ కార్పొరేట్ శక్తులకి ఖనిజ సంపదని, అడవుల్లో ఉన్న ఖనిజ సంపద చాలా దానంతా అప్పగించేదానికి నక్సలైట్ చంపుతా ఉన్నారు. నక్సలైట్ చంపేదే కాదు, ఇప్పుడు మళ్ళా ఇంకో కొత్త ప్రమాదం వచ్చింది. మన ఎవరైతే మైనార్టీస్లో కానీ కమ్యూనిస్ట్లో కానీ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా తిరగబడి మాట్లాడతారో వాళ్ళందరూ కూడా ఎక్కడికెక్కడ చంపాలని ఒక అదే ఆర్మీ ఆర్మీ దాన్ని ఏదో ఐదేళ్ళకి ఒప్పందంతో తీసుకున్నారు చూడు, అగ్నివీర్ అగ్నివీర్ వాళ్ళని ఐదేళ్ళ అగ్రిమెంట్తో చేర్చుకున్నారు. వాళ్ళకంతా ట్రైనింగ్ ఇచ్చినారు, వాళ్ళందరికీ కూడా మత పిచ్చి ఎక్కించినారు, వాళ్ళందరినీ ఇప్పుడు రిక్రూట్ చేసుకుంటున్నారు. లక్ష మంది రిక్రూట్ చేసుకుంటారు. వాళ్ళందరూ పనేమి ఈ దేశంలో బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని అణచివేసే కర్తవ్యాన్ని వాళ్ళకి అప్పగిస్తారు అగ్నివీర్. మరి అటువంటి ప్రమాదకరమైన విధానాలు భారతీయ జనతా పార్టీ అనుసరిస్తూ ఉంది. ఈ దేశం ఐక్యంగా లేకుండా దేశంలో ఒక తిరుగుబాటు, ఒకరికొకరు కొట్టుకునేటువంటి వ్యవస్థ వచ్చేదానికి పాల్పడుతూ ఉంది. మైనార్టీలు, హిందువులు, క్రిస్టియన్లు, జైనులు అందరూ కూడా బుద్ధులంతా కలిసి ఉన్నారు ఈరోజు. వాళ్ళందరి మధ్యలో తగాదాలు పెట్టి ఒక సమాజంలో ఒక సివిల్ వార్ జరిగే పద్ధతిలో వాళ్ళ ప్రయత్నాలు చేస్తాం. దానికి వ్యతిరేకంగా మనం పోరాడుతూ ఉన్నాం. దాన్ని మంచిది కాదంటున్నాం. ఈ దేశంలో సెక్యులర్ వ్యవస్థకి ప్రజాస్వామ్య వ్యవస్థకి తప్పు అంటున్నాం. దానికోసమే మన కమ్యూనిస్ట్ పార్టీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. తర్వాత మన పరిపాలనలో ఏం సాధించాము, బెంగాల్లో ఏం సాధించాము, తర్వాత కేరళలో ఏం సాధించాము, మిగతా పార్టీలన్నీ వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనతాదళ్, లేకపోతే బిజు పట్నాయక్, ఇంకా మిగతా పార్టీలన్నీ ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేసినారు, మనం ఏం చేసినాం ప్రత్యేకంగా అనేదాన్ని కూడా తెలుసుకోవాలి. అధికారంలోకి వచ్చినప్పుడు మనము భూ సంస్కరణ అమలు జరిపినాం. బెంగాల్లో భూములన్నీ కూడా మొత్తం సెంట్ పర్సెంట్ భూమి లేని పేదలకంతా కూడా ఇత్తుకొని తినండి, మీ పేరుతో పట్టాలు ఇస్తున్నామని చేసినారు. అదేవిధంగా కేరళలో భూ సంస్కరణలన్నీ అమలు జరిపినారు. కేరళలో ఈరోజు భారతదేశంలోనే మనమందరం గర్వించేదగ్గ విధంగా పేదరికమే లేకుండా చేసినారు. ఆ రాష్ట్రంలో పేదరికమే లేదు కేరళలో. అంటే పేదరికం అంటే తినేదానికి తిండి, కట్టేదానికి బట్ట, ఉండేదానికి ఇల్లు, చేసేదానికి పని, ఈ వసతులు కల్పించినారు. కల్పించింది కేరళ రాష్ట్రమే అని వాళ్ళు గర్వంగా అది సిపిఐ సిపిఎం కలిసినటువంటి ప్రభుత్వంలో సాధ్యమైంది. మరి ఆ విధంగా పేదరికాన్ని రూపుమాపినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉందా భారతదేశంలో? ఎక్కడా లేదు. ఓన్లీ కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే చేయగలిగినాయి. అదేవిధంగా సెంట్ పర్సెంట్ చదువు రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా చదువు చెప్పించినారు. మనం అధికారంలో ఉన్న కేరళలో అందరికీ చదువు నిరక్షరాస్యులే లేడరా. అదేవిధంగా మెడికల్లో హాస్పిటల్ వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారు. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలించిన రాష్ట్రాల్లో ఈ మౌలికమైన మార్పులు మనం తీసుకురాగలిగినాము, తెచ్చినాము అని మనం గర్వంగా ప్రచారం చేయాలా? ఆ విధంగా ఏ రాష్ట్రంలో అయినా ఏ పార్టీ అయినా చేసిందా అని సవాలు కూడా విసిరండి అవసరమైతే.
మన మధ్య మతం వచ్చేసింది, మన మధ్య రాజకీయాలు వచ్చేసాయి, కులం వచ్చేసింది. మనం పేదవాళ్ళము, పెద్దగా దేశంలో ఏం జరుగుతోంది, నరేంద్ర మోడీ ఏం చేస్తున్నాడు, అమిత్ షా ఏం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు అని మనం పెద్దగా అవసరమైనప్పుడు తప్ప పెద్దగా ఆలోచన చేయం. పొద్దున్న లేస్తేనే మనం చేసే పని బయలుదేరిపోవడం. మరి దినకూలీలు అయితే వారం రోజులు మనకి బట్టబడ ఎంత వచ్చింది, లేదా నెలవారీ కూలి వాళ్ళం అయితే నెల రోజు ఎంత వస్తుంది, మన కుటుంబ ఖర్చులేమి, మన పిల్లల చదువులు ఏంటి, మన ఆరోగ్య పరిస్థితులు ఏంటి, ఈ నెలలో ఏదైనా జబ్బు చేసి ఆసుపత్రికి పోతే ఒక ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఖర్చు అవుతుంది, కట్టాల్సినట్టు కట్టలేము. మన జీవన పరిస్థితి రోజుకు బేరీజు వేసుకుని మన బతుకుల్ని వెల్లదీసేటువంటి సగటు మనుషులు మనం. కానీ వాళ్ళ దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయాలని తప్పనిసరి పరిస్థితుల్లో మనందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఇటీవల కాలంలోనే చూసాం, ఢిల్లీ నగరంలో సుప్రీంకోర్టు అంటే ప్రధాన న్యాయమూర్తి మీద జస్టిస్ గవాయ్ మీద ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి ఒక న్యాయవాది బూటుతో విసిరాడు. అదేదో మారుమూల ప్రాంతంలో కాదు, మన దేశ రాజధాని ఢిల్లీలో. అది ఎక్కడో మన వీధుల్లో మాత్రం ఇరుగు పొరుగు ఉండేటువంటి కాదు, పెద్ద మెయిన్ కోర్టు హాల్లో సీసీ కెమెరాలు ఉంటాయి, అంటే పటిష్టమైనటువంటి భద్రతా సిబ్బంది ఉంటారు. అందరి ముందునే యథేచ్ఛగానే బూటు అంటే బూటుతో ఇసిరాడు. దీన్ని మనమందరూ కూడా భారతదేశ ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ నిరసన వ్యక్తం చేశారు. చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, సామాజిక సంస్థలు అందరూ కూడా నిరసన వ్యక్తం చేశారు. ఎందుకు ఆ దాడి చేశాడు బూటుకాలతో అంటే బూటుతో ఇసిరాడంటే తనకు అనుకూలమైనటువంటి తీర్పు జడ్జి ఇవ్వలేదనే కక్షతో, అసూయతో ఒక ద్వేషాన్ని బయటకు ప్రదర్శించాడు. గతంలో ఇన్ని సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ న్యాయవాది కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద ఆ అట్లాంటి చర్యలకు పాల్పడలేదు. కానీ వాళ్ళు ఎందుకు చేస్తా ఉన్నారంటే భారతదేశంలో గత పదకొండు సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ దాని అనుకూలంగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మేము ఏమి చేసినా సరే మా మీద చర్యలు తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు, మేము ఏం చేసినా సరే మనం సపోర్ట్ చేసేవాళ్ళు, మద్దతు అంటే తెలిపేవాళ్ళు మా ప్రభుత్వం ఉందనే ఒక అహంకారం. కాబట్టి ఇవాళ మతోన్మాదుల చర్యలన్నీ కూడా పరాకాష్ఠకు చేరాయి. దానికే భారత కమ్యూనిస్ట్ పార్టీగా, సిపిఐగా అన్ని సందర్భాల్లో పార్లమెంటు లోపల బయట మనం నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాము. ఎవరైతే మన న్యాయమూర్తి మీద ఆ దుశ్చర్యకు పాల్గొన్నారో వాళ్ళని తక్షణం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలి, భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు పాల్పడకూడదని మనం గట్టిగా నినాదిస్తా ఉన్నాం. పద్దెనిమిదో తేదీ కూడా మనం నిరసన వ్యక్తం చేశాం భారతదేశ వ్యాప్తంగా. సామాజిక న్యాయము ఆత్మగౌరవం పేరుతో నిరసన వ్యక్తం చేశాం. దానితో పాటు ఇవాళ దేశంలో చెప్పాడు ఎన్నికల కమిటీ. భారతదేశంలో ఎన్నికల సంఘం మన న్యాయ వ్యవస్థకి, భారతీయ ఎన్నికల సంఘానికి స్వయం ప్రతిపత్తి ఉంది.
మన రాజ్యాంగంలోనే అలాంటి నిబంధనలు ఉన్నాయి. రాజ్యాంగం కల్పించినటువంటి దీని ద్వారా వారు స్వతంత్రంగా వ్యవహరించవచ్చు. కానీ ఇవాళ భారతదేశంలో ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇస్తే ఏ రాజకీయ పార్టీ అయినా లేదా స్వతంత్రులైనా నామినేషన్ వేసి స్వేచ్ఛగా ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడుక్కుని గెలిచేటువంటి హక్కు భారతదేశంలో మన రాజ్యాంగం మనకు కల్పించింది. కానీ ఇవాళ ఎన్నికల సంఘం మీద అనేకమైనటువంటి అపోహలు వస్తూ ఉన్నాయి. మనలాంటి పేదవాళ్ళు, మనలాంటి కమ్యూనిస్ట్ పార్టీ ఎన్నికల్లో నామినేషన్ వేసి మన అభ్యర్థులు పోటీ చేసి గెలిచేటువంటి పరిస్థితి ఉందా అంటే నిజంగా ఉందా లేదనేది ప్రజలు నిర్ణయించారు. కానీ ప్రజా తీర్పుతో సంబంధం లేకుండా ఎన్నికల సిస్టమ్ ద్వారానే ఎవరైతే బీజేపీకి అనుకూలంగా ఉంటారో వాళ్ళనే గెలిచేటట్టు, ప్రతిపక్షాలకి ఓట్లు రాకుండా గెలవకుండా చేసేటువంటి ఒక దీన్ని తీసుకొని వస్తా ఉన్నారు. ఇదంతా కూడా గత కొద్ది రోజులుగా భారత ఎన్నికల సంఘం మీద అనేకమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ ఆరోపణలన్నీ కేవలం రాజకీయ ఆరోపణలు కాదు, చట్ట పరిధిలో వీళ్ళు తప్పు చేశారని భారత కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ నిరూపిస్తా ఉన్నాడు. ఇటీవలి కాలంలో బెంగళూరులో ఎన్నికలు జరిగితే బెంగళూరు సెంట్రల్ అనే నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఆరు స్థానాల్లో కాంగ్రెస్ ఈ మెజార్టీ వచ్చింది. ఏడో స్థానంలో కొద్దిపాటి మెజార్టీ బీజేపీ వారికి వస్తే ఎవరు గెలవాలి? సాధారణంగా ఆరు నియోజకవర్గాల్లో మెజార్టీ వచ్చినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి గెలవాలి. కానీ అక్కడ ఎవరు గెలుస్తారంటే బీజేపీ వాళ్ళు గెలుస్తారు. దాని మీద పెద్ద ఎత్తున దుమారం లేచింది. కానీ నేరుగా భారత ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తే దాని మీద ఎక్కడ కూడా చర్యలు లేవు. దానికి కారణం ఏమంటే భారత ఎన్నికల అధికారి ఎవరంటే బీజేపీకి ప్రధాన అనుచరుడు. భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కన్సర్న్లో పనిచేసేటువంటి ఒక వ్యక్తి కాబట్టి ఇవాళ పారదర్శకంగా ఎన్నికల సంఘం పనిచేయడం లేదు. బీహార్లో జరిగినటువంటి ఎన్నికలు ఇవాళ అందరూ కూడా టీవీలో చూస్తా ఉన్నాం, సెల్ ఫోన్లో కూడా చూస్తా ఉన్నాం. అపాస్యం పాలైంది.
పార్టీ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన మన పార్టీ మన త్యాగాల గురించి మన పార్టీ నాయకులు చేసిన అవన్నీ కానీ మనందరి దృష్టికి తీసుకుని వచ్చారు.
అవన్నీ కానీ అమలు పరచడానికి మనం అందరూ కానీ సిద్ధంగా ఉండాలని మన పార్టీ రాష్ట్ర నాయకులు మన దృష్టి తీసినప్పుడు అవన్నీ కానీ అమలు పరచడానికి మనం అంతా సిద్ధంగా ఉన్నామా లేదనేది కానీ మనం తెలియజేసే అవసరం ఎంతైనా ఉంది. అయితే ప్రధానంగా ఎన్నికలు రాబోతున్నాయి. అనంతపురం నగరంలో యాభై డివిజన్లలో మన పాత్ర ఏమి, మన కర్తవ్యం ఏమి, మనం ఏ రకంగా డివిజన్లలో పనిచేసి ప్రజల నుండి ముఖ్యమంత్రి మనం ఏ రకంగా మన పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి మనం అందరూ కానీ కృషి చేసే అవసరం ఉంది. అయితే ఊరినే కృషి చేసే కాదు కానీ ప్రజల సమస్యలు ఎక్కడెక్కడ ఆ డివిజన్లలో మన పాత్ర పోషించకపోతే మనం ఏ రకంగా ఆ డివిజన్లలో వెళ్తామనేది ప్రధానంగా మనం ఆలోచన చేసే అవసరం ఉంది. ఇప్పుడు మాట్లాడినప్పుడు మన నాయకులందరూ కానీ ఆ విషయమే తెలియజేశారు. మనం ఏవైతే డివిజన్లు అనుకుంటున్నామో ఆ డివిజన్లలో నగర పార్టీ ఒక పది మందిని కేటాయించి ఆ పది మందితో కానీ ఆ ప్రాంతాలలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కానీ లేవనెత్తి ఆ సమస్యల గురించి పోరాటానికి మనమందరూ కానీ కంకణబద్ధులు కావాలి. ఆ ప్రాంతాల్లో కష్టజీవులు ఉంటారు, పేద ప్రజలు ఉంటారు. వాళ్ళందరూ సమస్యలు కానీ మనం తీర్చడానికి మనమందరూ సిద్ధమైనామా లేదా అనేది మనం అందరం కానీ ఆలోచన చేయాలి. దానికి కాబట్టి ఇవాళ వరకు కానీ మన నాయకులందరూ కానీ ఆ విషయాలు నీతిగా తెలియజేశారు. దానికి కాబట్టి మనము నగర పార్టీగా మనం కానీ ఆలోచన చేసే అవసరము ఎంతైనా ఉంది. కాబట్టి ఆ రకమైన పద్ధతిలో ముందుకు పోతూ శాఖలు బలోపేతం చేసుకుంటూ మన సభ్యత కానీ వెంటనే ఇప్పుడు ఎట్లయితే పార్వతమ్మ కాలనీ, అదేవిధంగా మన రాజు గారు ఎట్లయితే సభ్యత్వం ఇచ్చారో మన ఎన్ని శాఖలు అయితే ఉన్నాయో ఆ శాఖలన్నీ కానీ వెంటనే సభ్యత్వం ఇవ్వడానికి మనం అంతా కానీ ముందుకు కావాలి.